హాయ్ అండి అందరికీ. నేనైతే ఏడు శనివారాల వ్రతం చేసుకుంటున్నానండి. ఇదైతే నా మూడో వారం. ఫస్ట్ రెండు వారాలు అయితే నేనైతే వీడియో పెట్టడానికి అవ్వలేదండి. ఈ వారం అయితే తీసి పెడుతున్నాను. మార్నింగ్ ఫైవ్కి అయితే లేచానండి. లేచి ఇంటి ముందు వాకిలు తుడుచుకొని కల్లాపు జల్లుకొని ముగ్గు అయితే పెట్టుకున్నాను. పెట్టుకొని ఇల్లంతా క కసవలు తుడిచేసి మాప్ అయితే పెట్టుకున్నాను. అది పెట్టుకున్నాక మొదటి రెండు వారాలు పూజ కావాలంటే నేనైతే లాంగ్ వీడియో పెట్టలేదు, కానీ షార్ట్ వీడియోస్ అయితే పోస్ట్ చేసి ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. మాప్ పెట్టేసుకున్నాక నేనైతే మా అబ్బాయిని అయితే స్కూల్కి రెడీ చేసేసి క్యారీస్ కట్టి పంపించానండి. పంపించాకైతే ఇంక నేను పూజ పనులు అయితే స్టార్ట్ చేశాను. కింద నేలపైన అయితే పసుపు రాసి ముగ్గు అయితే వేసుకున్నానండి. ఆ ముగ్గు వేసుకున్నాక దానిపైన పీఠం అయితే పెట్టుకున్నాను. పీటకి కూడా బొట్లు పెట్టేశానండి పసుపు రాసి. అది దాని మీద అయితే వైట్ క్లాత్ వేసాను. వేసి ఏడు సార్లు గుప్పులతో బియ్యం అయితే వేసానండి. ఏడు శనివారాల వ్రతం కదండి, అందుకని చెప్పేసి నేనైతే ఏడు సార్లు అయితే వేసాను. వేసి దాని మీద పసుపు
మాల తులసిమాల అంటే దేవుడికి ఇష్టం అండి. తులసిమాల లేనిదే ఏడు శనివారాల వ్రతమే లేదండి. తులసాకులు అంటే చాలా ఇష్టం దేవుడికైతే. అందుకని నేను ఏ వారం కూడా తులసాకులు అయితే మిస్ చేయను. తులసిమాల కూడా కంపల్సరీగా నేను వేస్తాను. కనకాంబరాల మాల అయితే నేను ముందు రోజే కట్టుకున్నానండి. తులసిమాల అయితే ఈ రోజే కట్టుకున్నాను, వ్రతం రోజే. ఇవన్నీ మొత్తం బొట్లు అవన్నీ సరే ఈ రోజే పెట్టుకున్నాను పేటకి అన్నిటికినా. ఏడు శనివారాల వ్రతం నా మనసుకి ఎందుకో చేయాలనిపించిందండి. అందుకనేసి నేనైతే స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసేటప్పుడు చాలా భయం వేసేది, ఎలా చేయాలి ఏంటి అని. దేవుడు ఎంతవరకు అయితే అనుగ్రహిస్తాడో అంతవరకు అయితే నేనైతే అన్నీ పెట్టడానికైతే నేను ట్రై చేస్తానండి. దానికి కావాల్సినవన్నీ నేను ముందు రోజే సిద్ధం చేసుకుంటానండి. అలా అనేసి నేనైతే నిన్న బజార్కి అయితే వెళ్ళాను. వెళ్ళి అక్కడి నుంచి అయితే పువ్వులు అనే అన్నీ తెచ్చుకున్నాను. ఫ్రూట్స్ అయితే మర్చిపోయి వచ్చానండి. మర్చిపోయి వచ్చేయడం వల్ల మా హస్బెండ్ అయితే మార్నింగ్ నేను చెప్పకుండానే వెళ్ళి ఫ్రూట్స్ అనేవి తెచ్చారు. గ్రేప్స్ అయితే మాత్రం కంపల్సరిగా ఈ ఏడు శనివారాల వ్రతంలో అయితే పెట్టాలండి. అవి బ్లాక్ గ్రేప్స్. ప్రజెంట్ అయితే ఇప్పటి వరకు ఏ ఆటంకాలు లేకుండా మూడు శనివారాలు అయితే కంప్లీట్ చేసుకున్నానండి. మిగిలిన నాలుగు శనివారాలు కూడా నేనైతే ఏ ఆటంకం లేకుండా చేసుకోవాలని ఆ వెంకన్న బాబుని అయితే నేను కోరుకుంటున్నానండి. ఇలానే ఎప్పుడూ హ్యాపీగా మా కుటుంబం అంతా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. నేనైతే అనుకోలేదండి ఈ వారం పూజ అయితే నేను ఇలా అవుతుందని నేను అనుకోలేదు. చాలా బాగా జరిగిందండి. నాకైతే ఆవు పాలు మూడు వారాల నుంచి నేనైతే ఆవు పాలే పెడుతున్నానండి. మా ఇంటి పక్కన అయితే ఆవులు ఉన్నాయి. వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేనైతే పాలు అనేవి తీసుకుంటున్నాను ప్రతి శనివారం. తీసుకొని ఆ పాలతోనే నేను దీపాలు అనేవి, పిండి దీపాలు అనేవి రెడీ చేసుకుంటున్నాను. దేవుడికి నైవేద్యం కూడా ఆ పాలతోనే వండి పెడుతున్నానండి. ఈరోజైతే నేను చక్కెర పొంగల్ చేశాను. ముందు వారం అయితే పరమాన్నం పెట్టాను. ఫస్ట్ వారం అయితే సేమియా చేశానండి. దేవుడికి అయితే ఎంతో ఇష్టమైనవి నేను రో వారానికి ఒక ప్రసాదం చొప్పున అయితే నేను చేస్తున్నానండి. ఏడో వారం ఏడు శనివారాలు అయిపోయాక వడ్డీ కాసులు వాడు కదండి, వడ్డీ అంటే ప్రీతికరం కాబట్టి నేనైతే ఎనిమిదో వారం కూడా ఎక్స్ట్రాగా చేద్దామని అనుకుంటున్నాను. అయితే స్టవ్ మీద ప్రసాదం వండితే మాత్రం స్టవ్ అయితే చాలా డీప్ క్లీన్ చేసుకుంటానండి. శుభ్రంగా నీట్గా చేసుకున్నాకనే నేనైతే దేవుడికి ప్రసాదం అనేది ప్రిపేర్ చేస్తాను. ఎందుకంటే నీచు అదే వండుతాం కదండి, అందువల్ల దేవుడికి అయితే అలా పెట్టకూడదు. అందుకని నేనైతే ముందు రోజు క్లీన్ చేసుకుంటాను, మళ్ళీ ప్రసాదం వండిన రోజు కూడా క్లీన్ చేసుకుంటానండి. ఇలా క్లీన్ నేను కోరుకునే కోరిక నెరవేరాలని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటున్నానండి ఆ వెంకటేశ్వర స్వామికి. దేవుడికి ఎంతో ఇష్టమైన చామంతి పూలు ఎల్లో కలర్ అంటే చాలా ఇష్టమండి. అవి కూడా నేనైతే తెచ్చి వ్రతంలో కంపల్సరిగా వినాయకుడు లక్ష్మీదేవి అయితే ఉండాలండి. అందుకని చెప్పేసి నేనైతే పసుపుతో వినాయకుని చేసుకుని పక్కన పెట్టుకున్నాను. అలాగే లక్ష్మీదేవిని కూడా పెట్టుకున్నానండి. పెట్టుకుని పువ్వులు అయితే సర్దుకుంటున్నాను. నేనైతే ఏడు శనివారాలు కూడా పిండి ప్రమిదలతో ఏడు ప్రమి పిండి ప్రమిదలతో అయితే నేనైతే దీపం పెడదామని అనుకున్నానండి.
పిండి ప్రమిదలు అయితే ఈజీగా చేసుకోవచ్చండి.
ఒక్కొక్కటి ఎడతారు కొందరు. నా నేనైతే నా మనసుకు అనిపించింది ఏంటంటే ఏడు శనివారాలు కూడా ఏడు పిండి ప్రమిదలతో అయితే దీపం పెడదామని అనుకున్నాను.
నేనైతే ఇలానే చేసుకున్నాను.
అలాగే నేనైతే చేస్తున్నానండి. ఇగో ఆకులకేమోని ఇలాగా గంధమును కుంకుమ పెట్టి కిందన పెట్టాలండి అరిటాకుల మీద. అవి పెట్టాక అప్పుడు పిండి ప్రమిదలు చేసి దాని మీద అయితే ఉంచుతాను. ఈ పిండి ప్రమిదలు చేయడానికి అయితే నేను రెండు కేజీలు బియ్యం అయితే బాగా శుభ్రంగా కడుక్కొని ఎండబెట్టుకున్నానండి. ఎండబెట్టుకున్న తర్వాత అయితే మిల్లుకి అనేది పంపించాను. మిల్లుకి పట్టుకెళ్ళాక మీ మిషన్లో వేసి పిండి అనేది మెత్తగా చేశాక నేనైతే ఇంటికి తెచ్చుకున్నానండి. అది ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాను. ఎందుకంటే పిండి దీపాలకి ఉపయోగపడుతుంది కాబట్టి నేను ముందుగానే సిద్ధం చేసి ఉంచుకున్నానండి. దానికి మైళ్ళు అవి తగలకుండా కొంచెం పైన పెట్టాలి. మనకి అవసరమైనప్పుడు మనం తీసుకొని పిండి ప్రమిదలు అనేది చేసుకోవాలి. ఇలా అయితే కొంచెం టైం సేవ్ అవుతుందండి. ఎందుకంటే మనం బియ్యం నానబెట్టి చేయాలంటే కొంచెం టైం ఎక్కువ పడుతుంది. అందుకని చెప్పేసి నేనైతే ఇలా చేసుకుంటున్నానండి. మీరు కూడా ట్రై చేయండి. ఏటేటి కలపాలో నేనైతే ఇప్పుడు చెప్తున్నానండి. కొంచెం పిండి తీసుకొని పిండిలోనేమో బెల్లము తురుము వేసుకొని చిన్న అరటిపండు ముక్క వేసుకొని నేనైతే ఆవు పాలతో కలుపుకుంటానండి. నేనైతే ఆవు పాలే తెచ్చుకుంటున్నాను. కొంచెం నెయ్యి అనేది వేసుకొని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలండి. నేనైతే స్నానం చేసి వచ్చాక మొదటగా చేసే పని అయితే పిండి దీపాలను కలుపుకొని పక్కన పెట్టుకోవడమేనండి. ఎందుకంటే పిండి కొంచెం నానితే దీపాలు అనేవి క్రాక్స్ రాకుండా ఉంటాయండి. అందుకని చెప్పేసి నేనైతే పూజ లెఫ్ట్ హ్యాండ్తో చేస్తున్నట్టు కనిపిస్తుంది కదండి మీకు. నేను కూడా వీడియో ఇప్పుడే చూశాను. నేనైతే లెఫ్ట్ హ్యాండ్తో చేయట్లేదండి, రైట్ హ్యాండ్తో చేస్తున్నాను. వీడియో తీయడం అలా అయ్యింది, దానివల్ల మీకు లెఫ్ట్ హ్యాండ్ కనిపిస్తుంది.
ప్రమిదల్లో అయితే నేనైతే గాను నూనె యూజ్ చేస్తానండి. గాను నూనె పెట్టి నేనైతే దీపాలు ఏడేసి ఒక్కొక్క ప్రమిదలో ఏడేసి ఒత్తులు అయితే వేస్తాను. ఆ గాను నూనెతోనైతే దీపం పెట్టుకుంటాను. ఎందుకంటే చేస్తుంది శనీశ్వరుడికండి. ఏళ్ళనాటి శని పోవడానికి పూజ చేస్తున్నాం కదండి, గాను నూనెతోనే చేస్తారు ఈ పూజ అయితే. మీకు గాను నూనె దొరకలేదు అనుకుంటే ఆవు నెయ్యితో కూడా చేయొచ్చండి, దాంతో కూడా పూజ చేసుకోవచ్చు. మ్యాక్సిమం అయితే గాను నూనెతో చేయడానికి అయితే ట్రై చేయండి. నేనైతే గానుగ నూనెతోనైతే చేస్తున్నాను. ఈవినింగ్ మార్నింగ్ కూడా ఈ నూనెతోనే చేస్తున్నాను. నేనైతే ఒకేసారి తెచ్చుకొని పెట్టుకుంటున్నాను. అయిపోతే మళ్ళీ హాఫ్ లీటర్ తెచ్చుకుంటాను. అది అయిపోగానే మళ్ళీ తెచ్చుకోవచ్చు కదా అని చెప్పేసి నేనైతే ఎక్కువ తెచ్చుకోనండి. పూజ పూజ అంతా అయిపోయాక అష్టోత్తరం, శతనామావళి, తర్వాత ఏమో వ్రత కథ అంతా చదువుకున్నాకైతే నేను ఇలా పెట్టుకుంటానండి. పెట్టుకొని అవి వింటూ పూజ అనేది స్టార్ట్ చేసి పూజ అనేది చేసుకుంటాను. అంతా అయిపోయాక ఈ పిండి ప్రమిదలో ఏం చేస్తానంటే నది ఉంటుంది కదండి, ఆ నదిలో అయితే వేసేస్తాను. మాకైతే దగ్గరలో అయితే కాలువ ఉంది, కాలువలో అయితే వేసేస్తాను. చేపలైనా తింటాయి కదండి. ఆవులకి అటు అయితే పెట్టనండి, ఎందుకంటే పాలు ఇస్తున్నాయి కదండి, ఏమైనా అవుతే మళ్ళీ ఏమైనా అంటారేమో అని నాకైతే భయం. అందుకని చెప్పేసి నేనైతే ఆవులకి పెట్టను, చేపలకైతే వేసేస్తాను. ఈవినింగ్ అయితే వీటిలోనైతే దీపం అనేది పెట్టనండి. ఈ పిండి ప్రమిదల్లో అవైతే స్కిప్ చేసేస్తాను, అంటే తీసేస్తాను. తీసేసి పైన కుందులు ఉన్నాయి కదండి, ఆ రెండు కుందుల్లోనైతే నేనైతే దీపారాధన చేసుకుంటాను ఈవినింగ్ అయితే. ఎప్పుడులానే మామూలుగానే ఈవినింగ్ కూడా ఇల్లు మాపు పెట్టేసి చీపురుతో అనేది తుడకూడదండి. ఇల్లు అనేది చీపురుతో తుడకుండా మాపు పెట్టేస్తాను. నేనైతే క్లాత్ తుడుచుకొని మాపు పెట్టేసుకొని స్నానం చేస్తాను. నేనైతే తలకు చేయనండి, ఎందుకంటే పెద్ద జుట్టు అండి, ఆ జుట్టు ఆరదు. అందుకని చెప్పేసి నేను తలకైతే చేయను, ఒంటికి చేసి దీపారాధన చేసుకుంటాను. ఒకవేళ వాష్రూమ్కి కానీ వెళ్తే కంపల్సరీగా తలకు అనేది స్నానం చేసే దీపారాధన చేయాలండి, అలా చేయకూడదు. ఈరోజైతే ఇంట్లో పూజ చేసుకొని ఈవినింగ్ గల్లీ వినాయకుడికి కూడా పూజ చేయాలండి. అంటే మా వీధిలో వినాయకుడిని పెట్టారు, ఆ వినాయకుడి దగ్గర కూడా పూజ చేసుకుంటాం వెళ్ళి. ఈరోజైతే మేము పూజిస్తామని అయితే అన్నాము. ఏడు శనివారాల వ్రతం అనేది ఎవరైనా చేసుకోవచ్చండి. లేని వాళ్ళు, చిన్నపిల్లలు, అబ్బాయిలు ఎవరైనా చేసుకోవచ్చండి ఈ వ్రతం అనేది, ఏం పర్వాలేదు. ఎటువంటి ఆటంకాలు లేకుండా ఈ ఏడు శనివారాల వ్రతం కంప్లీట్ అయిపోవాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఆ ఏడుకొండల వాడికి దండం అయితే పెట్టుకుంటున్నానండి. ఏడు శనివారాల వ్రతంలో అయితే మూడో వారం పూజ అయితే నాది ఇలా అయిందండి. నేనైతే ఎలా చేసానో కామెంట్ చేయండి. నాకు తోచినట్టుగా నాకు వచ్చినట్టుగా నేనైతే చేసుకున్నానండి. ఒకరి నా పూజలో ఏదైనా లోపం ఉంటే అంతా దేవుడిదే అండి. ఎందుకంటే నేను ఏది కావాలని చెయ్యం కదండి, ఏదైనా మిస్ అయిపోతే ఆ దేవుడిదే భారం అండి. ఎందుకంటే నేను ఏది కావాలని అయితే చేయలేదు, ఏదైనా మిస్ అయ్యానా ఎలా చేయాలి ఏంటి అనేది నాకైతే కామెంట్ చేయండి. నేనైతే బాగా చేశానో లేదో అది కూడా చెప్పండి. అయితే ప్రసాదాలు చక్కెర పొంగలి,
ఆవు పాలు, పచ్చిపాలు అండి. నేనైతే కాచి చల్లార్చలేదు. పచ్చిపాలు అనేవి మరగబెట్టకుండా అక్కడైతే పెట్టాను, ఎందుకంటే పచ్చిపాలు అంటే ఇష్టం కాబట్టి. తర్వాత పానకం పెట్టానండి. పానకంలో తులసాకులు అనేవి వేసాను. పచ్చిపాలను కూడా తులసాకులు అనేవి వేసాను. అరటిపళ్ళు, ఫ్రూట్స్ అనేవి పెట్టాను. చక్కెర పొంగలి, తర్వాత ఏమోని ఖర్జూరమును అటుకులు పెట్టాను. సెలవిడి వడపప్పు, బెల్లం పెట్టానండి. ఈ వారం ప్రసాదాలు అయితే ఇవి పెట్టాను. నల్ల ద్రాక్ష పళ్ళు ఏడు పెట్టానండి. తర్వాత మామూలుగా అయితే ద్రాక్ష పళ్ళు ఫ్రూట్స్తో కలిపి కూడా పెట్టాను. ఈ వారం వ్రతం అయితే ఇలా పూర్తయింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. నేనైతే ఏదైనా మర్చిపోయి ఉంటే ఆ దేవుని మనస్ఫూర్తిగా.
ఇక్కడున్న ప్రసాదాలు అయితే మనం ఎవరికైనా పెట్టవచ్చు అంటే మనం కూడా తినొచ్చు. అందుకని చెప్పేసి నేనైతే మేము తింటాము, పక్కన ఉన్న వాళ్ళకి కూడా పెడతామండి. మేమైతే వేస్ట్ చేయము ప్రసాదాలు అనేవి. ఈ పిండి ప్రమిదలు అవి అయితే మాత్రం పారే నదిలో అయితే వేసేస్తాను నేను. అవైతే పక్షులకి పెట్టను, తర్వాత ఆవులకి కూడా పెట్టనండి. ఏమి ఏమైనా అయినా సరే మనల్ని అంటారు కదండి మళ్ళీని, ఆ నింద మనకి ఎందుకండి. ఆ దేవుడు పూజ చేసుకుంటున్నాం కదా, పారే నదిలో వేసేస్తే చేపలన్నా తింటాయి కదా, అందుకని చెప్పేసి నేనైతే చేపలకి అనేది నైవేద్యం కింద పెట్టేస్తాను, వేసేస్తాను. ప్రతి సండే కూడా అలానే చేస్తాను. ఇవి అయితే ఉపవాసం ఉంటున్నానండి. పూజ అయిపోయినంత వరకే కాదు, ఈవినింగ్ వరకు ఉపవాసం ఉంటున్నాను. మధ్యలో ఒక ఫ్రూట్, ఏదో ఒక ఫ్రూట్ అయితే తీసుకుంటున్నాను. తర్వాత వాటర్ తాగుతున్నాను అంతే. అంతకు మించి అయితే నేను ఏం కూడా తినట్లేదండి. మళ్ళీ రేపు సండే సండే మార్నింగు ఈ పూజకి సంబంధించినవన్నీ తీసేసి క్లీన్ చేసేసాకే నేను ఏదైనా తింటున్నాను. అప్పటి వరకు నేనైతే ఏది కూడా తినట్లేదు, ఫ్రూట్స్ ఒక్కటే తింటున్నానండి. అది కూడా ఈవినింగ్.